ఓం గంగణమతేమ శ్రీమాత్రే నమోన్మ ఐం సరస్వత జయ గురుదత్త్రేయన్మీరామ జయ రామ జయ జయ రామ రామాయ శ్రీ మహాకాళికాయ నమోన్మ ఓం నమో భగవతి మేధ దక్షిణామూర్తి మహ్యం మేదాం ప్రజాం ప్రయచ్చ స్వాహ శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీచన నో నమో శ్రీకృష్ణపరమాత్మని పరబ్రహ్మణి పరంజ్యోతిషీన్ నమ్మ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యోన్మో జయ గురు జయ గురుద్రేయాయో నమ శ్రీమాతీన్మోన్మ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నా పేరు ఫలపరతి గురునాశర్మ నేను జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలయిక వీక్షణ వాటి ప్రభావం అంతా కూడా గోచార రీత్య మేషాది ద్వాదశ రాశుల వలకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుంటున్నాం ప్రధానంగా చూసుకుంటే ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా విశేషంగా చూసుకుంటే ఈ యొక్క బుధుడు శుక్రుడు కలియికంతా కూడా సంభవిస్తుంది కర్కాటక రాసులు అంతా కూడా సంభవిస్తుంది ఈ యొక్క బుధ శుక్రులు అంతా కూడా ఏ రకంగా అంతా కూడా గోచారీత్య ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాయి తెలుసుకుంటున్నాం ప్రధానంగా చూసుకుంటే ఈ రోజు కంటెంట్ అంతా కూడా బుధ శుక్ర కలిగంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం ఉంటుంది ఆకస్మికత లాభం రాజయుగం సిద్ధించడానికి ఈ యొక్క అప్పుల బాధలు ఇచ్చి కానీ ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అదృష్టయోగం కలిసి రావాలన్నా వ్యాపారంలో అధిక లాభాలు గలించడాని కన్నా నీకంతా కూడా ఎటువంటి పరిష్కారం ఆచరించాలని తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా భగవంతుడు ఆరాధన చేసుకోవడం గోమాత సేవ చేయడం ప్రధానంగా రావి చెట్టుకు ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు ఆచరించుకోవడం శ్రేష్టమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక భగవంతుడి నామస్మరణ ప్రతినిత్యం కూడా చేసుకుంటూ ఉంటారో జపాని ఆచరించుకోవడం నామస్మరణ చేసుకోవడం మెడిటేషన్ లాగా జపాన్ని ఆచరించుకోవడం ధ్యానాన్ని చేయడం వల్ల అధిక లాభాలు ధరించడానికి అదృష్టయోగం యోగం సిద్ధించడానికి అష్టేశ్వర ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తూ ఉండడం వల్ల అధిక లాభాలు ధరించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే పశు పక్షాదులకి పక్షులకి ఆహారంగా ఏమైనా పెడుతూ ఉండడం ప్రతినిత్యం కూడా భూతదయలాగా ఉంటుంది ప్రతినిత్యం కూడా చునకాలకంతా కూడా ఆహారంగా పెట్టడం ప్రధానంగా శ్రేష్టమైన ఫలితాలు ఇస్తుంది రావి చెట్టు కంతా కూడా అఖండ దీపారాధన ఆవునైతో నయ్యితో కానీ నువ్వులతో కానీ ప్రతినిత్యం కూడా చేస్తూ ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల రావి చెట్టు దగ్గర మొదట్లో అంతా కూడా బెల్లం అంతా కూడా చూర్ణంలాగా చేసి పొడిలాగా చేసి సమర్పించడం చీబలికి ఆహారంగా పెడుతుండడం తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది అదృష్టి యోగం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వల్లకి ఎటువంటి ఫలితాలంతా కూడా ఆగస్టు నెల మాస ఫలితాల భాగంగా బుధుడు శుక్రుడు కలియక కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం శ్రీమాత్రీని కర్కాటక రాశి జాతకులకి ప్రధానంగా ఆగస్టు నెల మాసంలో ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క బుధుడు శుక్రుడు కలిగి అంతా కూడా సంభవిస్తుంది కర్కాటక రాశిలో అంతా కూడా సంభవిస్తుంది ఈ యొక్క ఫలితాలంతా కూడా ఎటువంటి ఫలితాలంతా కూడా కర్కాటక రాశి అంతా కూడా ఆగస్టు నెల మాసంలో ఫలితాల్లో భాగంగా తెలుసుకుందాం ప్రధానంగా రాశిలో అంతా కూడా ప్రధానమైన ఐశ్వర్య ప్రధాన శుక్రుడు మరియు బుధుడు వ్యాపార కారు బుధుడు అంతా కూడా సంచారం చేయడం ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశి బుధుడికి ఎంత యోగకరమైన రాశి కాదు కాదు కానీ రాశిలో అంతా కూడా మిత్రగ్రహాలు గ్రహాలు కలిసి ఉండడం బుద్ధుడు శుక్రుడు మిత్రగ్రహాలు అంతా కూడా కలిసి ఉండడం శ్రేష్ఠమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది అధిక లాభాలు కలిగించడానికి శుక్రుడి అనుగ్రహం వల్ల మీకంతా కూడా మహాలక్ష్మి అనుగ్రహం అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది శుభగ్రహం అంతా కూడా సంచారం చేయడం యోగరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే గనక ఎవరైతే కనుక బొబ్బర్లు దానం చేస్తారో కర్కాటక రాశి జాతులంతా కూడా బ్రాహ్మణుకి అంతా కూడా శుక్రవారం శుక్రవారంలో అంతా కూడా బొబ్బరులు దానం చేసుకోవాలి బియ్యాన్ని దానం చేసుకోవాలి శనిశ్వరు ప్రీతికరంగా నల్ల మూకు దానం చేసుకోవాలి ఇక్కడ రాహుకి ప్రీతికరంగా మీరంతా కూడా అష్టమ స్థానంలో రాహు సంచారం జరుగుతుంది కావున ప్రధానంగా మీరంతా కూడా ప్రతినిత్యం కూడా రాహుకి ప్రీతికరంగా మినువులు దానం చేసుకోవడం మినప వడలు అంటే గారెలంతా కూడా వడమాలంతా కూడా ఆంజనేయ స్వామికి సమర్పించడం వడమాల అంతా కూడా కాలబర్ర స్వామి దేవాలయంలో అంతా కూడా సమర్పించడం వల్ల అదృష్ట యోగం కలిగి వస్తుంది అధిక లాభాలు కలిగించడానికి నవగ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే వ్యాపారం అభివృద్ధి కావాలి అదృష్ట యోగం కలిసి రావాలి మహాలక్ష్మి దేవి అనుగుణం కావాలి లాభాలు గణించడానికి మనీ యొక్క ప్రతినిత్యం కూడా ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తున్నారు ప్రతినిత్యం కూడా కర్కాటక రాశి జాతకులు పరమేశ్వరుడు ప్రీతికరంగా చెరుకు రసంతో ద్రాక్ష రసంతో నారికేల జలంతో పసుపుతోటి తోటి అభిషేకం చేసుకోవడం వివిధ ఫలాలతోటి డ్రై ఫ్రూట్స్ తోటి అభిషేకం చేయించుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ కలడం ఆస్కారం ఉంటుంది గణపతి ఆరాధనలో భాగంగా చెరుకు రసంతో అభిషేకం చేయించుకోవడం తామర పులతో పుష్పార్చన చేయడం గరికతోటి అభిషేకం చేసుకోవడం అఖండమైన పని ఫలితాలు లాభాలు గరించడానికి ఆస్కారం ఉంటుంది లక్ష్మీ గణపతి శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం గణపతికి ప్రీతికరంగా ఉండ్రాళ్ళని నివేదన చేయడం అదృష్ట యోగం కలిసి వస్తుంది సకల విఘ్నాలంతా కూడా నివారం కలుగుతుంది ఓం నమో భగవతి వాసుదేవాయ నమ ప్రతినిత్యం కూడా శ్రీకృష్ణ అష్టమి రోజున మీరంతా కూడా పదహారో తారీఖు రోజునంతా కూడా సంభవిస్తుంది మీరంతా కూడా ప్రతినిత్యం కూడా శ్రీకృష్ణుడు ప్రీతికరంగా తులసి మాలను సమర్పించడం వల్ల అదృష్ట యోగం కలిసే వస్తుంది అఖండమైన దీర్ఘ మంగళయోగం సిద్ధిస్తుంది సర్వ సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది విష్ణు సహస్రనామం పట్టణం కానీ శ్రీకృష్ణుడి యొక్క సహస్రనామా అంతా కూడా భాగవత ఇతిహాసాలంతా కూడా చదువుకోవడం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రేష్టమైన పుణ్య ఫలితాల వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది వ్యాపారంలో మార్పులు గడవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా శ్రీరామ జయ రామ జై జయ రామ రామ నామాల జపాన్ని ఆచరించండి ఆంజనేయ స్వామి పూజా విధానంలో భాగంగా తమలపాకు పూజ మరియు వడమాల అంతా కూడా సమర్పించడం వల్ల సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది క్రిమాత్రి ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉంది బుద్ధుడు శుక్రుడు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు కావున ఈ గ్రహస్థితి అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి ఇప్పుడంతా కూడా చెప్పుకుంటున్నాం ఈ యొక్క ఎపిసోడ్ లో అంతా కూడా ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా గోచార చక్రంలో ఈ రకంగా ఉంది మిథు మిథున్ రాశిలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క శుక్రుడు బృహస్పతి కలియిక అంతా కూడా ఉంది ఇక్కడ శుక్రుడు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు బుద్ధ భగవాన్ తోటి కలిగితో ఉంటున్నారు ఇక్కడ అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా కేతు తోటి సింహరాశులతో ఈ యొక్క కలిగితో అన్నమాట ప్రధానంగా సింహరాశులు అంతా కూడా కేతుతో కేతు మరియు సూర్య భగవానుడు అంతా కూడా కలిగితో ఉన్నాడు కుంభరాశులు అంతా కూడా ఈ యొక్క రాహు సంచారం జరుగుతుంది ప్రధానంగా కన్యా అంతా కూడా అంగారం కూడా సంచారం జరుగుతుంది ఇక్కడ చూసుకుంటే మీనరాశిలో అంతా కూడా శని భగవానుడు వక్రగతి స్థితిలో అంతా కూడా సంచారం చేసుకున్నారు ఈ స్థితి అంతా కూడా గోచార రీత్యా గ్రహస్థితి ఈ రకంగా ఉంది మరియు చంద్రభగంతా కూడా ఇక్కడ మిథున్ రాశి కర్కాటక రాశి సింహరాశిలో సంచారం చేయడం ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది మరియు ఇక్కడ చూసుకుంటే ఈ గ్రహస్థితి అంతా కూడా మిష్టమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది కొన్ని రాసులు వాళ్ళకి అధికమైన లాభాలు అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గ్రహాల యొక్క స్థితిగతి కరీక వీక్షణ అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయి గోచార చక్రవశాత్ తెలుసుకోవడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశు వాళ్ళు ప్రతినిత్యం కూడా అన్నదానం చేసుకోవడం వల్ల దేవాలయ ప్రాంగణంలో విశేషంగా శ్రీకృష్ణాష్టమి రోజున గణపతి నవరాత్రుల్లో దేవి ప్రీతికరంగా ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో అంతా కూడా ఈ యొక్క వివిధమైన పుణ్యవంతమైన రోజుల్లో అంతా కూడా అన్నదానం చేయించడం వల్ల వస్త్రదానం చేయడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది అదృష్టమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క శ్రీరామ యొక్క నామస్మరణం చేయడం శ్రీరామ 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 ఈ నామాన్ని ప్రతినించం కూడా రామ అనే నామ జపాన్ని ఆచరించుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది మోక్ష జ్ఞాన సిద్ధి కలుగుతుంది కష్టాల నుంచి బయటపడతారు అదృష్టమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది నమో భగవతి వాసుదేవాయ వాసుదేవాయమ నామాన్ని జపాన్ని అంతా కూడా శ్రీ కృష్ణాష్టమి రోజున నామాన్ని అంతా కూడా విశేషంగా జపాన్ని ఆచరించండి అష్టైశ్వర యోగం కలుగుతుంది అధిక లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక అమ్మవారి ఆరాధన నిత్యం కూడా చేసుకుంటూ ఉంటారో మంగళగౌరి దేవి ఆరాధన విశేషంగా శ్రావణ మాసంలో భాద్రపద మాసంలో ఆచరించుకోవడం వల్ల దీర్ఘ సుమంగళ యోగం సిద్ధించడానికి అధికమైన పుణ్యవంతమైన జీవితం చేయించడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి మేషాది ద్వాదశ వాళ్ళకి ఈ మాసంలో శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క మేషాది ద్వాదశ వాళ్ళు ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి అభిషేకం చేయడం నవగ్రహాలకి ప్రదక్షిణాలు ఆచరించుకోవడం ఇరవై ఒక ప్రదక్షిణాలు కాని ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ ఈ యొక్క నలభై ఎనిమిది ప్రదక్షిణాలు కానీ నవగ్రహ దేవాలయంలో కానీ ఆంజనేయ స్వామివారి దేవాలయాలు కానీ జపాన్ని ఆచరించుకోవడం వల్ల ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల అష్టేశ్వర యోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకు ప్రీతికరంగా జప శాంతి హోమాది కార్యక్రమాలు మీ జన్మజాతకంలో ఉండే దోషాలకు అంతా కూడా పరిష్కారం చేసుకోవడం అధిక లాభాలు గ్రహించడానికి శీఘ్ర ఫలదాయకంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది మహాగణపతికి ప్రీతికరంగా చెరుకు రసంతో అభిషేకం చేయించడం ఈ యొక్క గరికతోటి మరియు తామరపులతోటి అర్చన విధానం చేసుకోవడం వల్ల ఉండ్రాళ్లతోటి మోదకాలతోటి సహస్రనామాచన చేయించుకోవడం వల్ల సకల విఘ్నాలంతా కూడా నివారణ కలిగి అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది భగవంతుడి ఆరాధన అంతా కూడా శ్రేష్టంగా చేసుకోండి అమ్మవారి ఆరాధన ఈ మాసంలో చేసుకోండి దీర్ఘ యోగం సిద్ధిస్తుంది విశేషంగా అందరికి కూడా ఈ యొక్క ఈ మాసంలో విశేషంగా ఎవరైతే కనుక అధికంగా గోమాత సేవ చేస్తుంటారో ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో లాభాలు నష్టాలు ఉన్నప్పటికి కూడా అధికంగా మీకు అంతా కూడా ధనం అంతా కూడా సమయానికి లభించడానికి కోమాత సేవ చేయడం వల్ల అప్పుల బాధల నుంచి వేటబడడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థికమైన ఉన్నత స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది నుంచి కూడా మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా తామర పులతోటి తేనెతోటి శ్రీ సూక్త విధానంగా లక్ష్మీ వేరే శాంతి హోమాది కార్యక్రమాలు కానీ లక్ష్మీనారాయణ శాంతి హోమాది కార్యక్రమాలు సంపుటిత విధానంగా మూలమంత సంపుటిత విధానంగా చేసుకోవడం వల్ల అష్టైశుభయోగం సిద్ధిస్తుంది అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాల కోసం మేషాది ద్వాదశ్రాలు ప్రతినిత్యం కూడా ఈ యొక్క పసుపు కుమ్ముల మాలనంతా కూడా సమర్పించడం వల్ల అమ్మవారికి అంతా కూడా మహాలక్ష్మి దేవికి కానీ గణపతికి కానీ అమ్మవారి దేవాలయంలో దుర్గామాత దేవాలయంలో కూడా గురువారం శుక్రవారం మంగళవారం రోజున పసుపు కుమ్ముల మాలనంతా కూడా సమర్పించడం వల్ల శీఘ్ర కళ్యాణ యుగం దీర్ఘ సంగళం సిగ్గిస్తుంది అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మంగళకరమైన జీవితం ఇచ్చడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత